Hello
This call is now being recorded.
అన్నా,
చెప్పనా?
నిన్న మొన్న టైం ఉండే కదా, 1 మంత్ నుంచి నువ్వు ఇట్లా లేనిది ఇలా స్పెషల్ గా ఎందుకు పెట్టినావు అంటున్నా.
ఈరోజు స్పెషల్ బర్త్డే కన్నా మేడంది
జన్మది అన్నా
బర్త్డే కాబట్టి కటౌట్లు పెట్టారు కదా అన్న, కటౌట్లు పెద్ద పెద్ద కటౌట్లు పెట్టారు కదా,
అంటే ఇవాళ ఒక్క రోజు అడిగితే అయిపోతుందా? ఇప్పుడు ఇవాళ ఒక్క రోజు అడిగి వదిలేస్తే అయిపోతుందా? బర్త్డే ఉందని అదే అన్న, ఈ అభివృద్ధి గురించి మాట్లాడి ఇవాళ ఒక్క రోజు మాట్లాడితే అయిపోతుంది అంటున్నా. మళ్ళీ ఎప్పుడు మాట్లాడవా? ఇక మళ్ళీ బర్త్డేకి అడుగుతావా?
ఎందుకు మాట్లాడద్దు? మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా మాట్లాడుతూనే ఉంటాం.
ఆవన్నా, ప్రజా సమస్యలు అదే, ప్రజా సమస్యలు ఎప్పుడైనా మాట్లాడాలి. నువ్వు నిన్న మొన్న లేనిది స్పెషల్ గా ఇవాళ ఎందుకు పెట్టినావు అంటున్నా. ఇవాళ బర్త్డే కదా
నిన్ననే పెట్టామన్నా, నిన్న కూడా పెట్టినా, నిన్ననే పెట్టింది కటౌట్లది, నిన్ననే ఇచ్చిన మీడియాకు.
అన్నా.
ఇది కూడా సోషల్ మీడియాలో పెట్టింది.
అదే బర్త్డే సందర్భంగానే ఇచ్చినావు కదా నువ్వైతే, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చినావు కదా.
అవునా
బర్త్డే ఉంది ఆ కటౌట్ల దృష్టిలో పెట్టుకుని ఇచ్చినావు కదా.
అవునా, ఏం అభివృద్ధి చేసినామని చెప్పి పెట్టింది నిజమే.
అదే అన్న, ఏం అభివృద్ధి పెట్టాలంటే చర్చకి రావాలి.
ఆలేరు నియోజకవర్గంలో గత 7-8 సంవత్సరాలుగా ఏం అభివృద్ధి జరిగింది?
ఏందన్నా కూర్చుందామా, ఏ మీ మండల హెడ్ క్వార్టర్ లో కూర్చుందామా?
ఇప్పుడు ఎక్కడ చూసినా గొంగడి అక్కడనే ఉంది.
అదే ఏం అభివృద్ధి చెప్పాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు ఆఫ్టర్ నువ్వు
అరే ఎందుకు లేదే, నేను ఒక పౌరుని, ఆలేరు నియోజకవర్గంలో ఒక పౌరుని.
ఆ పౌరుని అంటే రావాలి అభివృద్ధి అంటే.
నేను అందులో ప్రశ్నించొద్దా?
ఇప్పుడు ఆడ ఏది మన ప్రజా దర్బార్ నడుస్తుంది, ఆడికి రావాలి, అడగాలి ఎమ్మెల్యే గారిని, నువ్వేం అభివృద్ధి చేస్తున్నావు.
అడగొద్దా అన్న? ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీకు ఒక్కరికే ఎమ్మెల్యే కాదు కానీ పార్టీలు ఉన్న వాళ్ళకి ఒక్కరికే ఎమ్మెల్యే కాదు కదా, మాకు కూడా ఎమ్మెల్యేనే కదా.
అదే అన్న, అదే ఇట్లా ఎచ్చిడిపు కేశాలు చేయొద్దు అంటున్నా. ఇలా బర్త్డే స్పెషల్ గా ఈ ఎచ్చిడిపుకు పోస్టులు ఎచ్చిడిపుకు పెట్టొద్దు.
ఇప్పుడు
నీకు దమ్ము ఉంటే వేరే ఇండివిజువల్ రోజు అడుగు,
మంచిగా మంచిగా మాట్లాడుకుంటందుకు ఫోన్ చేసినావా, బెదిరిస్తేందుకు ఫోన్ చేసినావా, హెచ్చరిస్తేందుకు ఫోన్ చేసినావా?
మంచిగా ఏం మాట్లాడతాం. నువ్వు ఒకటి నువ్వు భయ్, నీకు హెచ్చరిక కాదు, నువ్వు ఎందుకు పెట్టినావు అంటున్నా. అల్పక్షేష్టల్లో ఎందుకు పెట్టినావు అంటున్నా. నువ్వు
అరే పెట్టాల్సిందే పెట్టినాం కదా, ఏమన్నా అలా తప్పుందా?
ఏం పెట్టినావు? ఏం తప్పు ఉంది?
అందులో ఏమన్నా తప్పుగా అనిపిస్తుందా?
నీకేం అవసరం భయ్ కటౌట్లు పెట్టుకుంటావు నువ్వు తీసేయనీకి? నువ్వు అక్కడ ఇచ్చుకోవాలి. నువ్వు ఫేస్బుక్ లో పోస్ట్ చేసి కటౌట్లు తీసుకోమంటే నీదేముందాడా? నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో. నువ్వు కటౌట్లు తీసేయని బాగా చెప్తావు నువ్వు అన్న నీకు వాళ్ళు పెడతారు కదా, వాళ్ళు ఇస్తారు కదా తీసేయమని.
ఇచ్చినా కదా, ఇచ్చినా కదా బాస్, ఇచ్చినా కదా బాయ్ సాబ్.
అదే వాళ్ళు చెప్తారు, నువ్వు అన్న నీకు, నువ్వు ఓవని అన్న నీకు అంటున్నా.
ఎమ్మెల్యే గారు బెదిరియమని చెప్పారు ఇట్లా?
ఎమ్మెల్యే నీ చిల్లర గానికి ఎమ్మెల్యే ఎందుకంటే నేను ఎవడు చేసినా నేనే ఫోన్ చేస్తా. వాళ్ళు చెప్పారు చిల్లర గాళ్ళకి ఫోన్ చేయమని.
అదే అదే సరే బాయ్ సాబ్, ఇప్పుడు నువ్వు ఆమె గురించి నాతో గొడవ పెట్టుకున్న అవసరమా?
అర్థమవుతుందా? ఆమె గురించి కాదు, పోస్ట్ పెట్టేటప్పుడు అర్థం చేసుకొని పర్థం చేసుకొని పెట్టాలి.
నాకు కూడా మాట్లాడొస్తుంది, కానీ ఎందుకు అనవసరంగా ఇప్పుడు నువ్వు నేను గొడవ పెట్టుకున్నాడు ఎందుకే?
ఏం మాట్లాడొస్తుంది నీకు? మాటలు కాదు.
వాళ్ళు మంచిగానే ఉంటారు,
ఒకటి ఇంటవా, పోస్ట్ చేసేటప్పుడు ఏమన్నా చేసుకొని చేయాలి.
వాళ్ళు మంచిగానే ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే గారు కానీ అందరు మంచిగానే ఉన్నారు కదా, మన ఇద్దరికి ఎందుకు గొడవ? ఇప్పుడు నీకు గట్టికాడ పంచాయా, పుట్టకాడ పంచాయా, లేకపోతే నువ్వు నాకు పాలేనువా పగవనువా?
మన ఇద్దరికని కాదు భయ్యా, పోస్ట్ తీసే నువ్వు పోస్ట్ తీసేది, పెట్టిన పోస్ట్ ఎట్లుందో అట్లా తీసేయి.
నువ్వు బాయ్ సాబ్, నేను పోస్ట్ పెట్టింది తీసేసుడు నాతోటి కాదు, కానీ
నీతో కాదా?
నేను తీసేయలేను. అది పెట్టినా అయిపోయి అందరు చూసే, ఇంకెందుకే గగన్ గురించి డిస్కషన్ ఇప్పటిదాకా అన్వర్ బాయ్ అవసరమా?
ఆలోచన చేసుకోవాలి. అభివృద్ధి జరగలేదు అంటున్నావు కదా, ఒకసారి రా గుట్టకి, రేపు పొద్దున రా, నేను చూపిస్తారా.
మంచిదన్నా, మంచిది, ఎక్కడికక్కడ మాట్లాడదాము అభివృద్ధి గురించి.
నువ్వు ఒకటి వింటావా?
ఈ టైంలో కాదు, ఈవినింగ్ పూట, సాయంత్రం కాగానే, సాయంత్రం పూటదే గుర్తొచ్చింది అది పెట్టింది నిన్న
నువ్వు రేపు రా నువ్వు, లేదంటే నాకు డేట్ చెప్పు. ఒకటి వింటావా? నేను ఇప్పుడే చూసినా కానీ ఒకటి నువ్వు వెంకటేష్ గౌడ్,
పెట్టినా బాయ్ సాబ్, నిన్న పెట్టినా అది.
ఈ రోజు పెట్టింది కాదు, ఇప్పుడు ఈ సాయంత్రం పూట ఈ టైంకి పెట్టింది కాదు.
నువ్వు చెప్పు, రేపు డేట్ చెప్పు. ఒకటి ఇను బ్రదర్, నువ్వు డేట్ చెప్పు, రేపు టైం చెప్పు, రేపు డేట్ చెప్పు, రేపటి గురించి టైం చెప్పు.
నేను మాట్లాడదామే, ఏడనైనా సిద్ధం. ఓకే, మీరు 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 తీసుకొని రారి అభివృద్ధి ఏమేం చేసింది అనేది, మేము కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదు అనేది మేము తీసుకొస్తాము.
మాట్లాడేదేమో ఊరు మొత్తం తిరుగుదాం, మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం. ఒకటిను కాన్స్టిట్యున్సీ మొత్తం తిరుగుదాం, అర్థమవుతుందా? మీ కాంగ్రెస్ హయాంలో ఏం అభివృద్ధి జరిగింది?
అవునన్నా, ప్రతి విలేజ్ తిరుగుదాము. మొన్న 25 లక్షలు ప్రతి విలేజ్ కి 25 లక్షలు ఆ శంకుస్థాపన బోర్డులు వేసిరు.
ఒకటిను, మీ కాంగ్రెస్ హయాంలో ఏం అభివృద్ధి జరిగింది, మా మేడం హయాంలో ఏం అభివృద్ధి జరిగింది అనేది చూద్దాం.
ఆ శంకుస్థాపన బోర్డులే ఉన్నాయి తప్ప ఎక్కడ ఏడేసిన గొంగడికి గానే ఉంది. ఏం జరిగింది అభివృద్ధి ఆలేరు నియోజకవర్గంలో?
అదే నీకు అట్టనే కాదు, నువ్వు ప్రతిపక్ష పోనీ కదా, నువ్వు ప్రతిపక్ష పోనీ ఘటన కనబడతాయి, కళ్ళు ఉండవు మీ వాళ్ళకు.
అదేనే అధికార పార్టీలు ఉన్నా కూడా ప్రతిపక్షం ఆలోచనలు చేయాలి.
ఏ అన్నా మీ ప్రతిపక్ష పోలకి కళ్ళు మింగినాయి, మీ కళ్ళు కనిపించాయి, అర్థమవుతుందా?
మేము ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళకి ఏం కనిపిస్తుంది అంటే అంత అభివృద్ధి జరిగింది ఏం లేదు, ప్రజలు నిమ్మలంగా ఉన్నారు, సంక్షేమ పథకాలు ఫుల్ వచ్చేసినాయి అనేదే ఉంటది.
అవునవును, సంక్షేమ పథకాలు ఇప్పుడు నువ్వు తీసుకుంటలేవా?
ప్రతిపక్షం ఆలోచనలు సూచనలు కూడా తీసుకోవాలన్నా.
ఇప్పుడు నీ కులపోడ నీ పాలాడ తీసుకుంటలేడా సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా?
సూచనలు మావి కూడా పాటించాలని మేము ఎందుకు పెడుతున్నాము, అరే ఇంకేం తక్కువ అవుతుంది ప్రజలకు అనేది మీరు కూడా ఆలోచన చేయాలి బాసు.
అర్థమవుతుందా? నువ్వు ప్రజా పౌరుని లెక్క మాట్లాడతలేవు, ఒక ప్రతిపక్ష పౌరుని లెక్క పెట్టినావు నువ్వు. ప్రజల గురించి ఆలోచన పెట్టలేవు నువ్వు, అర్థమవుతుందా?
నేను అట్లా పెట్టలేదన్నా, అట్లా పెట్టలేదు. మీకు అట్లా అనిపిస్తుందేమో కానీ మేము పెట్టింది ఎట్లా పెట్టినా అంటే ఆలేరులో ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి ఇంత పెద్ద పెద్ద కటౌట్లు.
నువ్వు పెట్టిన పోస్టు ఒక ప్రతిపక్ష పౌరుడు, నువ్వు ఆల్రెడీ ప్రతిపక్ష పౌరుని, నువ్వు ఎట్లా పౌరుని అయితే? నువ్వు ప్రతిపక్ష పౌరుని నువ్వు. అదే భయ్, నువ్వు ప్రతిపక్ష పౌరునివి, నువ్వు సామాన్య పౌరుని ఎట్లయితావు?
అవును పెట్టిన దాన్ని నేను ఇంకా తీసుకోవట్లేను కదనా.
నువ్వు సామాన్య పౌరుని ఎట్లయితావు? నువ్వు ప్రతిపక్ష పౌరునివి, నువ్వు ప్రతిపక్ష పౌరుని ఇయ్యాలని పెట్టాలని ఏముంది నీకు? అంటే రేవంత్ రెడ్డి ఇదే నేర్పిస్తున్నా, ఎవరు కాంగ్రెస్ ఎవరు తెరాస అభివృద్ధి నాయకులు ఉంటే అవే పెట్టురని నేర్పిస్తుండా రేవంత్ రెడ్డి?
ఎప్పుడు పెడతారే మరి? ఆహా, ఇంతవరకు
నీ కల్లు రామచంద్ర రెడ్డి
భాయ్ సాబ్ ఆయన ఎందుకు నేర్పిస్తాడే? ఆయనకేం అవసరము?
చెప్పు స్పెషల్ గా నీకేం అవసరము ఇప్పుడు?
ఆయన పేరు ఎందుకు తీసుకుంటున్నావు?
నువ్వు ఇట్లనే లైన్ లో ఉండు, నువ్వు ఇట్లనే లైన్ లో నేను రామచంద్ర రెడ్డి అన్న ఫోన్ కలుపుతాను, నువ్వు లైన్ లో ఉండు.
మేము పెట్టినా నాతోటి మాట్లాడు అంతే. నువ్వు నాతోటి మాట్లాడు, ఏదైనా మాట్లాడేది ఉంటే. ఆయన విషయం తీయలే, ఆయన పెట్టమంటే నేను పెట్టలే.
అదే అన్నా, నువ్వు ఆయన శిష్యుడు కదా, నువ్వు ఆయన శిష్యుడు కదా, నువ్వు లైన్ లో ఉండు, నేను కలుపుతా ఫోన్.
నా ఆలోచన నాకు వచ్చిన ఆలోచన నేను పెట్టినా.
అదే ఆయన చెప్పిండా మళ్ళా, ఆయన చెప్పిండా ఇట్లా పెట్టమని?
నువ్వు ఏదైనా ఉంటే నాతోటి మాట్లాడు, ఆయన పేరు ఎందుకు తీస్తావు?
నువ్వు లైన్ లో ఉండు, నేను కలుపుతా, నువ్వు లైన్ లో ఉండు.
ఆయన అరే కలిపితే మాట్లాడుతూ రాదు.
అసలు ఫోన్ కట్ చేయకు, నువ్వు ఫోన్ కట్ చేయకు, లైన్ లో ఉండు అట్లా.
నేను ఎమ్మెల్యే గారికి
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.